కల్కత్తాలో డాక్టర్ హత్యోదంతంపై అట్టుడిగిన డాక్టర్ల ఆందోళన మరొక ముందే శుక్రవారం రావులపాలెంలో డాక్టర్పై దాడి ఘటన జరిగింది. దాడిలో గాయపడ్డ డాక్టర్ సందీప్ రెడ్డి సిబ్బంది దాడిలో ధ్వంసమైన ఫర్నిచర్ పోలీసులు రంగప్రవేశం. ఘటనా స్థలాన్ని పరిశీలించిన కొత్తపేట ఇన్ఛార్జి డీఎస్పీ గోవిందరావు దాడికి కారణం రెండు బైకు ఢీకొట్టిన ఘటన. ఈ ప్రమాదంలో రెండు వర్గాల మధ్య ఏర్పడిన ఘర్షణలో ఒక వర్గం వారు ఇదే హాస్పిటల్లో జాయిన్ అయి చికిత్స పొందుతూ ఉండగా మరో వర్గానికి చెందిన స్నేహితులైన నిందితులను ఘటనా స్థలానికి రమ్మని సమాచారం అందించడంతో హాస్పిటల్ కు చేరుకున్న నిందితులు హాస్పిటల్ కు చేరుకోగానే బెడ్ పైన ఉన్న బాధితుడిని తీవ్రంగా కొట్టిన వైనం, పేషెంట్ పై దాడికి పాల్పడుతున్న వేళ అడ్డుకున్న హాస్పిటల్ సిబ్బందిపై దాడిని అడ్డుకున్న డాక్టర్ ను కొట్టిన వైనం. ఈ దాడిలో తీవ్రంగా గాయపడ్డ హాస్పిటల్ చికిత్స పొందుతున్న ప్రమాద బాధితుడిని తీవ్రంగా గాయపరచగా హుటాహుటిన రాజమండ్రి హాస్పిటల్ కు తరలించారు పోలీసులు. దాడికి పాల్పడిన వ్యక్తులు వి గన్నవరం మండలం గంటి పెదపూడి గ్రామానికి చెందిన కుప్పల సత్యనారాయణ, కుప్పల జయబాబు మరి కొంతమందిగా గుర్తింపు. వీరి దాడిలో hospital doctor Sandeep Reddy, hospital సిబ్బందికి గాయాలు. రావులపాలెం సిఐ జేమ్స్ రత్న ప్రసాద్ ఆధ్వర్యంలో కేసు విచారణ జరుగుతోందని డీఎస్పీ వివరణ ఇచ్చారు.
చెప్పండి సార్.
ఇప్పుడు ఈ మధ్యన మనకి అదర్ స్టేట్స్లో కానీ ఎక్కడైనా జరిగిన దీని మీద చాలా అలర్ట్గా, చాలా విజిలెంట్గా ఉంటుంది పోలీసు. అయినప్పటికి కూడాను ఈ మధ్యన ఉన్న బందోబస్తులు కానీ వరదల వల్ల దీనివల్ల ఏంటంటే కొంత మ్యాన్ పవర్ తగ్గడం వల్ల డే బీట్ అనేది ఇది ఇద్దరు రెండు బీట్ నుండి ఒక బీటే తిరిగింది ఇవాళ. అయినప్పటికీ సీఏ గారు, ఎస్ఐ గారు కూడా అందరూ కూడా రోడ్డు మీదే ఉన్నారు వేరే దీని మీద. ఓకే, అయినప్పుడు కూడా ఇలాంటి ఇన్సిడెంట్ ఇక్కడ జరగడం అంటే ఫుల్ సెక్యూరిటీ ఉంది, ఎంతమంది మ్యాన్ పవర్ ఉంటున్నా కూడా వాళ్ళు ఏదో తాగి ఇక్కడికి వచ్చి అసలు ఇలాంటి దౌర్జన్య సంఘటనలు జరగకూడదు. ఎందుకంటే వాళ్ళే ఎంతోమందికి ట్రీట్మెంట్ ఇచ్చి ప్రాణం పోసి వాళ్ళ నుంచి బతికిస్తారు. వాళ్ళకే రక్షణ లేని పరిస్థితి రావడం చాలా శోచనీయం. ఇక్కడ జరగకూడదు. అందుకే ఇక్కడ ఏంటంటే కంటిన్యూగా ఇక్కడ ఒక పోలీసు తాలూకా వాచ్ ఉండేటట్టుగా ఇక్కడ పాయింట్ బుక్ గట్టా పెట్టి డాక్టర్ల గట్టా వాళ్ళ మనోస్థైర్యం దెబ్బతినకుండా మేము 24 అవర్స్ కూడా ఇక్కడ పోలీసు ఇదే పెడుతున్నామండి. అలాగే వీళ్ళ మీద కూడా అటెంప్ట్ మర్డర్ ఏ కేసులు వస్తాయో చూసుకొని ఆ కేసులు కట్టడం జరుగుతుంది. వాళ్ళు.